మా ఆఫీసు బాల్కనీలో చూడండి ఒకసారి మా చిన్నారి పొన్నారి కిట్టయ్య ఎలా కూర్చున్నాడో చూడండి. ఇదంతా ఏం లేదండి, చిన్న ఐడియా ఏం లేదు. మా పెయింట్ డబ్బాలు ఉన్నప్పుడు ఆ పెయింట్ డబ్బాలు ఏం చేద్దామని కింద ఒక త్రీ టిన్స్ పెట్టేసాము. దాని మీద ఏమో ఒక క్లాత్ వేసాము. నెక్స్ట్ ఒక టిన్ పెట్టేసేసి దీనికి షాల్ కప్పేసేసి దాని మీద అరేంజ్ చేసామండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఏంటంటే ఈ ఈ మొక్కల మధ్యలో ఎందుకు చూడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కసారి మేము ఎలా మా వరండాన్ని డెకరేట్ చేసామో మొత్తం కూడా ఒక్కసారి వీక్షించండి.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లో నా ప్రేమ ఇంకిపోదులే. సీతాకోక చిలుకకు చీరలందుకు, అరే ప్రేమ ఉంటే చాలు నంట, డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు.